మ్యాటర్ ఏంటంటే, చాలా రోజుల తర్వాత మా ఇంటి దగ్గర నుంచి PARCEL వేశారు INDIA నుంచి. సో ఆ PARCEL ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా, వాళ్ళు ఏమేమి పెట్టారా అని చెప్పేసి. మీరు కూడా చూడండి, చూసేయండి.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇది చాలా వెయిట్ ఉంది, 25 kgs దాకా ఉంది. సో చాలా పెద్ద PARCEL, ఏం కూడా పట్టట్లేదు. పర్లేదు, లైట్గా. ఫైనల్గా మనకి PARCEL వచ్చేసింది. Prasanth Thungam FedEx అంట.
ఏం చేద్దామంటావు మరి?
ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను నేను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్.
ఇందులో ఏమేమి ఉన్నాయో మీకు అన్నీ చూపిస్తాను. మేబీ ఒక 1 ఇయర్ 365 రోజుల తర్వాత వచ్చిన PARCEL ఇది. ఓకే, ఇక్కడ ఏవో పేపర్లు ఇచ్చారు. మా అమ్మ అప్పటికి చెప్తా ఉండిద్ది, ఎలా పడితే అలా PARCEL పీకొద్దు, నీట్గా చూసుకొని తీయమని చెప్పి. కానీ మనం వినం కదా, ఎలా పడితే అలా పీకేస్తాం. ఓకే, ఫస్ట్ ఇటు నుంచి స్టార్ట్ చేద్దాం. అప్పుడే ఏదో స్మెల్ వస్తుంది, ఏం పెట్టారు? PARCEL ఓపెన్ చేయడం కూడా కొంచెం కష్టమే మనకి. ఒక నైఫ్ ఉండాల్సింది, బట్ మన దగ్గర నైఫ్ లేదు, ఓన్లీ సిజర్ ఉంది. సిజర్తో అడ్జస్ట్ అయిపోతాం. ఓకే, మధ్యలో ఇది వేసారు. అది ఇందా నుంచి పాయింట్ మిస్ అయ్యాను. సో మనం ఏదన్నా వేరే కంట్రీస్లో ఉన్నప్పుడు ఇలాంటి బాక్సులు మనకి INDIA నుంచి మన కంట్రీస్ నుంచి మనకు వచ్చినప్పుడు ఆ ఫీల్ ఎలా ఉంటుందంటే, ఏదో ఇక్కడ ఎన్ని తిన్నా ఎంత డబ్బులున్నా కాదు, కానీ మన కంట్రీ నుంచి మనకి సంథింగ్ రావాలి.
దున్నపోతుల తిని.
వావ్, ఫస్ట్ ఫస్టే ఏదో పెట్టారు. ఏంటిదంటే ఇది కుర్తా, కుర్తా పైజమా లాగా నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ నా కోసం న్యూ ఇయర్ కొన్నాడు అనమాట. వాడు కొని పంపించాడు. ఇది న్యూ ఇయర్ రోజు రావాల్సిందే, అప్పుడు వేసుకోవాల్సిందే, బట్ ఒక 10 డేస్ తర్వాత మన చేతికి వచ్చింది. Anyway, thank you so much రా. కలర్ చాలా బాగుంది, దీని గురించి తర్వాత చూద్దాం, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకో ఏదో కవర్ ఉంది, ఇందులో కూడా ఏమున్నాయో నేను చూపిస్తాను. మనం కొంచెం వీడియోస్ చేస్తాం కాబట్టి లుంగీలు పంచెలు ఏదో అడిగితే మా అమ్మ ఒక పంచ ఒక 2 లుంగీలు పంపించినట్టున్నారు. జస్ట్ ఇది వీడియోస్ కోసం అంతే, నైట్ టైం గాలాడక కాదు.
ఏదో అట్లా పంపించమని అడిగితే పంపించారు. ఇవి కూడా పక్కన పెట్టేద్దాం. నేను యాక్చువల్గా బట్టలు అయితే ఏం తెప్పించుకోలేదు, ఎందుకంటే నేను మోస్ట్లీ బట్టలన్నీ ఇక్కడే కొనుక్కుంటాను. INDIA నుంచి నేను బట్టలు ఏం తెప్పించుకోను. సో ఇప్పుడు చూద్దాం. ఇవి చూసారు కదా, కాజు బాదం మిక్స్. జస్ట్ ఇవి తయారు చేసినవి ఏం కాదు, ఇంట్లో సారీ బయట కొన్నవే. ఇది పక్కన పెడదాం, ఇందాక ఊడిపోయింది కదా, ఇందులో మనకు సంబంధం లేదు. రైట్, ఇవి డ్రై ఫ్రూట్ లడ్డు. సో ఈ డ్రై ఫ్రూట్ లడ్డు గురించి నాకు ఏం చెప్పారంటే, దీంట్లో ఎక్కడా కూడా షుగర్ కానీ బెల్లం కానీ ఏది యూజ్ చేయలేదు. ఈ హోల్ లడ్డూని మన అదేంటిది ఇదేదంటారు ఖర్జూరం, దాన్ని స్క్వీజ్ చేసేసి దాంతో లడ్డు చుట్టారంట. అంతా మంచి ప్రోటీన్ బలం కోసం ఇది. ఓకే, దీన్ని పక్కన పెడదాం. నెక్స్ట్ మన ఏదైనా లీక్ అయిందా? లేదు లేదు లేదు. నెక్స్ట్ కారపూస, సన్న కారపూస. యాక్చువల్లీ ఇది స్వీట్ షాప్లో నుంచి తెచ్చారనుకుంటా. సో దీన్ని తర్వాత నేను ఓపెన్ చేస్తాను, అసలు ఏమేమి వచ్చినాయో పేర్లు. ఇది కూడా సన్న కారపూసే. ఓకే, ఇది ఒక ప్యాకెట్. ఎస్, నేను జస్ట్ చిన్నవి ఒక వ్యాజ్లిన్, ఇది Vaseline healthy whites. So just lotion లాగా, ఇక్కడ లోషన్స్ కంటే నాకు INDIA నుంచి లోషన్ నేను ఇది యూజ్ చేయాలని కావాలని చెప్పి తెప్పించుకున్నాను. దీని మీద ఇవి ఎలో లేదనుకొని మేబీ స్టిక్కర్స్ పీకేసి పంపించినట్టున్నారు. So thank you. ఇంకో డ్రై ఫ్రూట్ లడ్డు ఉంది, ఇంకో లడ్డు వచ్చేసింది. టోటల్గా చాలా లడ్డూలు పంపించారు. ఈ చిన్న స్పూన్ ఎందుకు పంపించారో, లేకపోతే దేనికన్నా ఫ్రీ, ఈ డబ్బాకి ఫ్రీ వచ్చి ఉంటుంది. నెక్స్ట్ ఇది స్నాక్స్ అంట. ఆల్వేస్ నాకు స్నాక్స్లో హాట్ ఐటెంలో ఖచ్చితంగా నా ఫేవరెట్ ఐటెం చెకోడి. ఇది చెకోడియే, జస్ట్ స్నాక్ అని రాసి పంపించారు. ఇది పప్పు చెకోడి. ఇవైతే ఎక్కడ ఏమి ఓకే, కొంచెం బాగానే ఉన్నాయి, అక్కడక్కడ విరిగినట్టున్నాయి మేబీ. ఓకే, మనం ఏం చేయలేం. యా, ఇవి చెకోడీనే, కాకపోతే ఇవి చిన్న చెకోడి. దీని మీద అయితే చెకోడి అని రాశారు, దీని మీద స్నాక్ అని రాశారు. But that's okay, that's fine. ఇది కూడా ఏదో స్నాక్ అని రాశారు. నేను ఇందులో మీకు చూపించాల్సినవి కొన్ని ఉన్నాయి, నేను అది చూపిస్తాను. సో ఇవి మా అమ్మ చేసిన చెక్కలు. సో చాలా చిన్న ప్యాకెటే పంపించారు. This is very special to me because మా అమ్మ చేత్తో చేసింది, ఆమె చేత్తో తిని చాలా రోజులు అవుతుంది. చెక్కలు చేశారు, చాలా కొంచెం పంపించారు. Anyway thank you, thank you అమ్మ.
ఇవి దీని మీద, రైట్, ఇవి ఎంత కామెడీ అంటే దీని మీద స్నాక్ అని రాశారు. యూజువల్గా ఇది ఏంటో తెలుసా? కుంకుడుకాయ రసం. అంటే కుంకుడుకాయలు జస్ట్ స్క్వీజ్ చేసేసి ఆ పొడి ఏదైతే ఉంటుందో ఆ పొడి పంపించారు. ఇంక నుంచి కుంకుడుకాయలతోనే స్నానం చేయాలి తలకి అని చెప్పి నేను అడిగితే నా కోసం పంపించారనమాట, షాంపూలు యూజ్ చేయను అంటే. ఓకే, నెక్స్ట్ ఇది. సో కొన్నిటి మీద స్నాక్ అని రాశారు, బట్ స్నాక్స్ కాదు. నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది స్నాక్ అని రాశారు, దీన్ని నేను ఓపెన్ చేసి చూపిస్తాను మళ్ళీ. మనకు తెలిసిన చెప్తున్నా. యా, ఇవి చూడండి, ఇక్కడ కూడా చియా సీడ్స్ దొరుకుతాయి. బట్ నేను చియా సీడ్స్ కావాలని చెప్పి INDIA నుంచి తెప్పించుకున్నాను అనమాట. కొంచెం ఎందుకో అలా అనిపించింది, అక్కడి నుంచి తెప్పించుకోవాలని చెప్పి chia seeds. So chia seeds is good for health, so అందరికీ తెలిసిందే. So chia seeds. Next ఇది, ఇవి డ్రై ఫ్రూట్స్ అనమాట. అంటే ఇవంతా రోస్టెడ్ ఏమి కాదు, జస్ట్ నార్మల్గా షాప్లో కొన్ని డ్రై ఫ్రూట్స్. ఇవి రోజుకి కొన్ని తీసుకో. నేను యాక్చువల్గా మెయిన్ థింగ్ నేను PARCEL చేయమనడానికి రీజన్ కూడా నాకు డ్రై ఫ్రూట్స్ కావాలి. ఇక్కడ ఇవన్నీ దొరుకుతాయి చాలా వరకు డ్రై ఫ్రూట్స్, బట్ స్టిల్ నేను డ్రై ఫ్రూట్స్ ఎందుకు అడిగానంటే నాకు INDIA నుంచి ఫ్రెష్గా డ్రై ఫ్రూట్స్ కావాలని చెప్పి. సో నేను అందుకే డ్రై ఫ్రూట్స్ అడిగాను. డ్రై ఫ్రూట్స్ పంపించేది మా చిన్నక్క. మా చిన్నక్క ఇంట్లో ఏంటంటే నాకు అన్నో తమ్ముడు ఉంటే బాగుండేది. ఇద్దరు అక్కలే అవ్వడం వల్ల ఒక అక్క ప్రెగ్నెంట్తో ఉంది, ఇంకొక అక్క పాపం అన్నీ ఇవంతా తీసుకెళ్ళి అన్నీ బయటికి వెళ్ళి అన్నీ కొనుక్కొని తీసుకొచ్చి మా అమ్మకి ఆవిడన్ని హ్యాండ్ ఓవర్ చేస్తే ఆవిడన్ని PARCEL చేసి పాపం చాలా కష్టపడ్డారు నా కోసం. ఎనీవే, మనం ఏం చెప్పినా కానీ మాటల్లో వాళ్ళ రుణం తీర్చుకోలేము, అది secondary. But this is the dry fruits, ఇది నేనే అడిగాను. నెక్స్ట్ ఇది is one of my favourite. ఇది యాక్చువల్గా నెయ్యి. నెయ్యి ఏం చేశారంటే మా బావ నాకు రెండు నెయ్యి పంపించానని చెప్పారు. సో ఒక నెయ్యి ఏంటంటే హోమ్ మేడ్ అనమాట. వెన్నని కాచి అలా నెయ్యి పంపించారు వాళ్ళు నా కోసమే స్పెషల్గా. Thank you so much బావ అండ్ అత్తయ్య. ఇదైతే హోమ్ మేడ్ నెయ్యి అనుకుంటా, 1 kg ఉంటుందేమో. సో నెయ్యిలో ఇంకోటి ఉంది, అది జస్ట్ షాప్లో నుంచి కొని పంపించినట్టున్నారు. సో అది ఎక్కడ ఉంది? ఇది ఇంకోటి, ఇది కూడా నాకు తెలిసి సంథింగ్ చెకోడీలు, నువ్వు చెకోడీలు అనుకుంటా ఇవి. నువ్వు చెకోడి, పప్పు చెకోడి నాకు తెలీదు, బట్ ఓకే ఇది కూడా చెకోడియే, బట్ చెకోడీలో తగులుతుంది నాకు. నెక్స్ట్ ఇదేంటి ఇంత బరువు ఉంది? రైట్, మా అమ్మ ఈ PARCEL వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ చేసి చూడమని చెప్పింది ఈ ప్యాకెట్. ఇది ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. నాకు ఇంకొంతమంది ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ PARCELలో ఎక్కువ రోజులు ఉంటే సో అది కొంచెం బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పారు. సో అట్లేం లేదు, స్మెల్ కూడా చాలా మంచిగా ఉంది, స్మెల్ ఫుల్ చల్లగా ఉంది. సో అమ్మ అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనికి ఏం అవ్వలేదు, చాలా ఫ్రెష్గా ఉంది. ఓకే, బట్ ఓపెన్ చేస్తే తెలుస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎట్లా ఉంటుందో. బట్ చూడడానికి అయితే బాగుంది, ఏమి ఉబ్బలేదు, ఏం లేదు అల్లం వెల్లుల్లి పేస్ట్.
యా, ఇది ఇంకో స్నాక్. ఇదేంటంటే బనానా చిప్స్. యూజువల్గా నాకు చెకోడి తర్వాత కొంచెం బనానా చిప్స్ అంటే ఇష్టం. బనానా చిప్స్ నా ఫ్రెండ్ అలవాటు చేసింది. సో నాకు ఇవి కూడా చాలా ఇష్టం. ఇవి కూడా 1 కేజీ పంపించినట్టున్నారు. ఇది banana chips, banana chips. So ఇదేదో స్వీట్ బాక్స్లో పెట్టి పంపించారు, సారీ, స్వీట్ కవర్లో పెట్టి పంపించారు. ఇదేంటిదో దీని మీద పేరు లేదు. నేను ఇట్లా పేరు లేనిది నేను ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అది ఇక్కడ పెడుతున్నాను ఓపెన్ నాకు తెలియనివి. ఇది ఏదో ఇదేంటి వెరైటీగా ఉంది. ఇవి డ్రై ఫ్రూట్స్లో అంజూరానో సంథింగ్ ఏదో అంటారు, రౌండ్గా ఉంటాయి. ఇది ఏదో నాకు పేరు తెలీదు, apricot something, I don't know, but ఇవి పంపించారనమాట. ఇవి కూడా డ్రై ఫ్రూట్స్లో ఒక భాగమే. ఇది చూడండి ఎలా ఉందో, ఇలా ఉందో ఏదో ఒక మైక్ లాగా. యా, ఇంకా పోతే పికిల్స్, టొమాటో పికిల్ బయట నుంచి ఎక్కడ కాదు, మా అమ్మ హోమ్ మేడ్ చాలా మంచిగా చేస్తుంది. సో టమాటా పచ్చడి పంపించింది మా అమ్మ. నేను యాక్చువల్గా పికిల్స్ చాలా తక్కువ తింటాను, బట్ ఓకే, నేను అందుకే కొంచెమే పంపించమని చెప్పాను. ఎక్కడన్నా పికిల్స్ చాలా కారంగా ఉంటాయి కదా, మా అమ్మ కారం లేకుండా నా కోసం చేసి పంపించింది. This is tomato pickle. ఇది కూడా ఇక్కడే పెడతాను. నెక్స్ట్ దీని మీద గోంగూర అని రాశారు. ఇది గోంగూర అయితే అయ్యి ఉండకపోవచ్చేమో, ఎందుకంటే నేను గోంగూర తినను. బట్ ఓకే, మేబీ ఇది గోంగూర అయినా కానీ తిందాము. దీని మీద గోంగూర అని రాశారు. ఇది కూడా స్టిల్, ఇది కూడా పికిలే, గోంగూర పికిల్ పంపించారు. Thank you, thank you so much. Next ఇది దీని మీద చూడండి చట్నీ అని రాశారు. సో ఎందుకంటే ఇది చికెన్ పచ్చడి, ఇది 1.5 కేజీ ఉందనుకుంటా. చికెన్ పచ్చడి, మా అమ్మని చికెన్ పచ్చడి అడిగాను, మా అమ్మ చికెన్ పచ్చడి పట్టిందనమాట. సో చికెన్ చూడండి, నాకు ఆయిల్ ఇలా కొంచెం కనిపిస్తుంది, కానీ ఆయన ఎవరో మంచిగా పార్సిల్ చేశాడు, నైస్. దీని మీద చట్నీ అని రాశారు, బట్ ఇది చికెన్ పచ్చడి, ఎందుకంటే చికెన్ అని రాస్తే అది ఎలో చేయరు అని అనుకుంటా, నాకు తెలీదు, బట్ ఎలో చేయరేమో అని చెప్పి అలా రాశాడు. చికెన్ పచ్చడి పంపించారు. నెక్స్ట్ ఇది ఇందాక ఏంటంటే కుంకుడుకాయలు పంపించారు కదా, అది రసం అయిపోయిన తర్వాత హెయిర్కి ఆయిల్ అడిగాను. ఇవి ఈ ఆయిల్ గడ్డగట్టేసింది ఇది. ఈ ఆయిల్ మా అమ్మ చాలా కష్టపడి ఏదేదో ఇంగ్రీడియంట్స్ అన్నీ యూజ్ చేసి, అంటే బయట న్యాచురల్గా ఇది ఆయిల్ తయారు చేసింది మా అమ్మ. సో నేను అడిగాను అనమాట, ఏదన్నా ఆవిడ స్టైల్లో ఏదన్నా న్యాచురల్గా ఒక ఆయిల్ చేసి ఇమ్మంటే నాకు ఇలా చేసి ఇచ్చింది. యూజ్ చేసిన తర్వాత తెలుస్తుంది జుట్టు ఉంటుందో ఊడిపోద్ది, బట్ స్టిల్ ఇవంతా natural ingredients, but that's okay కాబట్టి మంచిగానే ఉంటుంది. హెయిర్ ఆయిల్ ఇది గడ్డగట్టేసింది. దీన్ని చక్కగా ఒక డబ్బాలో పోసుకొని రోజు కొంచెం కొంచెం యూజ్ చేసుకోవాలి hair oil. Thank you for this, because వాళ్ళు ఇవన్నీ పార్సల్ అయితే వీటన్నిటిని పచ్చళ్ళు కానీ ఇవంతా ఇంట్లోవే కాబట్టి ఇవి చేయడానికి వాళ్ళు చాలా టైం తీసుకున్నారు. చాలా పేషెన్స్తో నా కోసం పాపం కష్టపడి అన్నీ తీసుకొచ్చి చేసినందుకు thank you so much అమ్మ. అండ్ మా చిన్న అక్క కూడా చాలా కష్టపడింది, thank you.
నెక్స్ట్ ఇది కారపొడి. కారపొడి జస్ట్ ఇది ఇడ్లీలోకి ఇట్లాంటి వాటిలోకి కారపొడి తింటారు కదా, కారపొడి వేసుకుని అలాంటి కారపొడి. నేను ఇది అడగలేదు, జస్ట్ అడిషనల్గా మా అమ్మ పంపించింది, ఎప్పుడన్నా యూజ్ చేసుకోవడానికి అన్నంలోకి ఏదన్నా పొడిలాగా వేసుకొని తినడానికి. సో కారపొడి. ఇవి కూడా ఆల్ ఇవి పిస్తాషో అనుకుంటా, ఇవి పిస్తాషో అనుకుంటా. ఇవి కూడా డ్రై ఫ్రూట్స్ అని రాశారు. సో ఇవి కూడా నార్మల్వే, ఇవేమి రోస్టెడ్ కాదు. జస్ట్ ఇంకో నాకు సీడ్స్ లాగా బయటే కనిపిస్తున్నాయి. ఇవి పీల్ ఏం చేయలేదు, ఇలాగే ఉన్నాయి. సో ఇవి కూడా పంపించారు. ఇవి కూడా డ్రై ఫ్రూట్స్ సంబంధించింది కాబట్టి అది పెట్టేసాము. నెక్స్ట్ ఇదేంటంటే డ్రై ఫ్రూట్ పొడి. ఇవి ఒక 9 రకాలైనటువంటి ఏదైతే ఉంటాయో మంచి హెల్దీవి డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని వాళ్ళు ఎండబెట్టి ఈ పొడి చేసి నేను ఇలా పంపించమని అడిగాను. This is for my protein. So ఇదేంటంటే వాళ్ళు జస్ట్ ఒక వాటర్లో కలుపుకొని తాగేయచ్చు, ఒక స్కూప్ వేసుకొని వాటర్లో మిక్స్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ తాగేయడం కోసం. సో అందు గురించి ఇది పంపించారు. ఇది 1 kg 1.5 kg అవుతుంది. సో వాళ్ళు వీళ్ళు డ్రై ఫ్రూట్స్ ఎక్కువ నేను ప్రిఫర్ చేశాను అనమాట, ఇవే పంపించమని చెప్పి వాళ్ళు అదే పంపించారు. నెక్స్ట్ ఇది కారం అనమాట. కారము రెగ్యులర్ కారం. ఆ రెగ్యులర్ కారం చూడండి మా అమ్మ ఎంత తక్కువ పంపించింది, ఎందుకంటే ఆవిడకి తెలుసు నేను ఎలాగో కారం ఎక్కువ తిన్నాని చెప్పి. ఆవిడ ఎప్పుడు లాస్ట్ టైం 1 year back పంపించిన కారమే ఇంకా నా దగ్గర 1.5 kg ఉంది. సో స్టిల్ ఒక హాఫ్ కేజీ ఎంతో కేజీ పంపించారో తెలీదు. సరే కారం మనం ఎలాగో తినము ఎప్పటికీ. ఇది ఇంకా ఘీ చెప్పాను కదా, ఒకటేమో షాప్లోది, ఇంకోటేమో హోమ్ మేడ్. సో ఎనీవే రెండో ఘీ, మనకి ఘీ ఫేవరెట్. ఇంకా ఎస్ డబ్బా ఖాళీ అయిపోయింది. అందరూ అనుకోవచ్చు వీడేంటి ఏదో హాట్ పచ్చళ్ళు జస్ట్ ఇవి నెయ్యి అలాగా అని చెప్పి. నాకు యాక్చువల్లీ స్వీట్స్ అంటే ఇష్టం లేదు. నేను అందుకే స్వీట్స్ ఏం తెప్పించుకోలేదు. నేను స్వీట్స్ జనరల్గా తిన్ను, ఏవి తిన్ను, జస్ట్ ఏదన్నా తింటే ఎప్పుడో ఒకటి అంతే. సో ఇప్పుడు ఇదేంటో నాకు డౌట్ ఉంది కాబట్టి దీని మీద పేరు కూడా లేదు, జస్ట్ నేను ఒకసారి దీన్ని ఒక్కదాన్ని ఓపెన్ చేసి చూపిస్తాను అసలు ఇది వాట్ అనేది. ఇప్పుడు ఈ వీడియో మా అమ్మ చూసిందంటే ఎలా పడితే అలా తీస్తున్నా అని చెప్పి నన్ను తిడుతుందేమో, బట్ అయినప్పటికీ చూపిద్దాం. రైట్ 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 ఇప్పుడు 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 ఇవి ఇంట్రెస్టింగ్ థింగ్స్ అనమాట. యాక్చువల్లీ వీటికి ఒక సపరేట్ స్టోరీనే ఉంటుంది. నాకు స్మెల్ వచ్చేసింది. ఇవి జనరల్గా మన పార్సిల్లో ఎల్లో చేయరు, ఎలో చేయరు, ఆబ్వియస్లీ 100% ఎలో చేయరు. కానీ మరి నా అదృష్టం, నేను అదృష్టవంతుణ్ణి. ఎస్, ఇవేంటియో తెలుసా? ఇవి ఎండు రొయ్యలు. చూడండి ఎంత చిన్న చిన్నగా బుడ్డి బుడ్డి కనిపిస్తున్నాయి ఎండు రొయ్యలు. సో మా అమ్మ వాళ్ళు బందర్ నుంచి, ఒక బందర్లో ఒక తెలిసిన అన్న ఉన్నాడు, అన్న పంపించాడు బందర్ నుంచి. Thank you so much అన్న మీకు కూడా. ఇవి ఎండు రొయ్యలు. ఇంకా వీటి గురించి ఏం చెప్తాం, ఇంకా ఎండు రొయ్యలు ఇందులో యూజ్ చేసుకోవచ్చు, ఎలా తినొచ్చో మీకు తెలుసు కదా. స్మెల్ అయితే అదిరిపోయింది. ఇంకోటి దీని మీద కూడా స్నాక్ అని రాశారు. దీన్ని జస్ట్ నేను ఓపెన్ చేస్తా, ఇది ఏం స్నాకో చూపించాలి. యా, ఇవేంటో తెలుసా? స్నాక్ అని రాశారు. ఇవి ఇది కారపొడి అయిపోయింది కదా. ఇదేంటో తెలుసా? ఎండు చేపలు, ఉప్పు చేపలు. ఇందులో ఎండు రొయ్యలు మెత్తళ్ళు ఉన్నాయి. ఈ ఎండు చేపలు, ఉప్పు చేపలు ఇవి యాక్చువల్గా పార్సిల్లో ఎలో చేయరు. బట్ ఇవి ఎందుకో నాకు ఆఫ్టర్ నాకు ఎందుకో తినాలనిపించింది. ఇక్కడ కూడా దొరుకుతాయి ఎక్కడో ఒక చోట. ఒకసారి పప్పుచారు, ఉప్పు చేప, ఎండు చేప, టమాటా, కోడిగుడ్డు, ఈ కాంబినేషన్స్ వేరుగా ఉంటాయి. సో నేనే కుక్ చేసుకొని ఇవి తినాలి. ఇవి నాకు ఇవి ఒక్కసారి కనుక తినేసామంటే మనకి దాని మీద ఉన్న మోజు అదంతా తీరిపోద్ది. సో INDIA నుంచి వచ్చిన PARCEL అయితే ఇన్ని PARCEL ఉన్నాయి. వీళ్ళు ఏం చేశారంటే నేనే బాక్స్ వద్దని చెప్పాను. ఇప్పుడు వీటన్నిటిని నేను సెట్ చేసుకోవాలి మోస్ట్లీ. ఇంకంతే. ఎనీవే, నాకు ఈ బాక్స్, ఈ హోల్ బాక్స్, ఈ ఫుడ్ ఐటమ్స్ కానీ ఏదైనా ఇది మొత్తానికి PARCELకి ఎంత అయిందంటే నాకు తెలిసినంత వరకు ఒక్క PARCEL ఒక్కదానికి 20,000 కట్టారు వాళ్ళు. PARCEL ఒక్కటి 25 kgs something, 26 kgs 20,000 కట్టారు. అది ఎక్కువ తక్కువ నాకు తెలీదు. సో ఇవన్నీ కొనడానికి ఒక 20,000 అయి ఉంటాయి. టోటల్గా ఈ కొన్ని ఐటమ్స్ 40,000 రూపీస్ అయినట్టున్నాయి మామూలుగా, లేకపోతే అంతకంటే ఎక్కువైనా నాకు తెలీదు. జస్ట్ నేను అనుకుంటున్నాను 40,000 అని చెప్పి. ఇవైతే మా అమ్మ వాళ్ళు నా కోసం కష్టపడి చేసి పంపించినవన్నీ నేనే తింటాను. ఇంకేదన్నా ఈ ఎండు చేపలు, ఉప్పు చేపలు అంటే వండినప్పుడు ఆబ్వియస్లీ మా ఫ్రెండ్స్ని పిలిచి నేను వాళ్ళతో కుక్ చేసుకొని తింటాము. Anyway, thank you so much అమ్మ అండ్ మా చిన్నక్కకి, మా పెద్దక్కకి thank you. మీరు మంచి ఎఫర్ట్స్ పెట్టి మీరు ఇవన్నీ నాకు పంపించారు. Thank you so much. ఇది ఫోర్త్ ఇయర్, నేను యూఎస్ వచ్చి ఫోర్త్ ఇయర్. ఫోర్త్ ఇయర్ జనవరి ఈరోజు 11 అనుకుంటా, 12 అనుకుంటా. సో ఈరోజు మన దగ్గర ఈ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఒక వన్ మంత్ ఇవన్నీ కుమ్మేసి వన్ మంత్ తర్వాత మళ్ళీ వర్కౌట్స్ స్టార్ట్ చేద్దాం. చలో, thank you so much, bye.
క్లైమాక్స్లో కళ్ళెంబటి నీళ్ళు తెప్పించేశారు సార్.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir.